హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ ధనానండి. ఈరోజు అయితే మునక్కాయలు ఎక్కువ రోజులు పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవైతే మనం మునక్కాయలు మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత అలా ఉంచేస్తే ఎండిపోవడం, పాడైపోవడం అవుతుంటాయి కదా. ఫ్రిడ్జ్లో పెడితే తొందరగా నీరాటి పట్టేస్తూ ఉంటుంది. అలా కాకుండా మునక్కాయలు తెచ్చుకున్న వెంటనే మనము ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఒక వారం 10 రోజుల వరకు కూడా స్టోర్ అవుతాయి అన్నమాట. అలా కాకుండా కొంతమంది ఇలాగా మునక్కాయ మీద ఉన్న తొక్క మొత్తం తీసుకొని యూజ్ చేసుకుంటారు కదా, అలా ఎలాగా ఈజీగా తొక్క తీసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ముందుగా మునక్కాయని ఇలా కట్ చేసుకొని చిన్నగా కట్ చేసుకొని పైన ఉన్న తొక్క అనేది చాకుతో పట్టుకొని ఇలా తీసేసుకున్నట్లయితే ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెండు సైడ్లు కూడా ఇలా చాకుతో పట్టుకొని తీసేసుకున్నట్లయితే తొక్క చాలా ఈజీగా వచ్చేస్తుందండి. మనం ఇది ఈజీగా వెంటనే యూజ్ చేసుకోవాలి. అలా తీసినప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలా. నార్మల్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే తొందరగా పాడైపోతాయండి. తొక్క తీసేయడం వల్ల వాటర్ పట్టేస్తూ ఉంటుంది తొందరగా. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే బాగా స్టోర్ అయి ఉంటాయి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకొని యూజ్ చేసుకోవచ్చు. తొక్క తీయకుండా పెట్టినట్లయితే నార్మల్ ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవచ్చండి, వారం రోజుల వరకు ఉంటాయి. ఇంకా ఎక్కువ రోజులు ఉండాలనుకుంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. మనం ఒక డబ్బా తీసుకొని ఆ డబ్బాలో ఇలా వేసుకొని మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకోవాలా. చూసారా ఎంత ఈజీగా వస్తుందో తొక్క అనేది, చాలా బాగున్నాయి కదా. తీసుకోవడం చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. వీటిని ఒక బాక్స్ కానీ ఒక డబ్బా కానీ తీసుకొని ఇలాగా మొత్తం అన్నిటిని వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వీడియో.